Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము: అతడు నాకు మొర్రపెట్టగా నేనతనికి ఉత్తరమిచ్చెదను, శ్రమలో నేనతనికి తోడైయుండెదను, అతన్ని విడిపించి అతన్ని గొప్ప చేసెదను. కీర్తనల గ్రంథము తొంభై ఒకటవ కీర్తన పదిహేనవ వచనము. దేవునికి మనం ప్రార్థించినప్పుడు దేవుడు మనకు తోడుగా ఉండి శ్రమల్లో నుండి విడిపిస్తారు. మనకు దీర్ఘాయువును ప్రసాదించి ప్రతి విషయంలో మనకు తోడుగా ఉండి మనలను గొప్పవారిగా ఉన్నతమైన స్థానంలో నిలిపే దేవుడు మన యేసయ్య. దేవునికి మనం ప్రార్థించినప్పుడు దేవుడు మనకు తోడుగా ఉండి శ్రమల్లో నుండి విడిపిస్తారు. మనకు దీర్ఘాయువును ప్రసాదించి ప్రతి విషయంలో మనకు తోడుగా ఉండి మనలను గొప్పవారిగా ఉన్నతమైన స్థానంలో నిలిపే దేవుడు మన యేసయ్య. శ్రమదినములలో కృంగిపోకుండా దేవునికి మొర్రపెట్టేవారిగా మీరుండాలని ఆశిస్తూ దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. God bless you.